అందరికీ నమస్కారం. Welcome back to Amma Kutti YouTube channel. ఈరోజు మార్నింగ్ లేవగానే ఫస్ట్ హాట్ వాటర్ స్టవ్ మీద పెట్టాను. ఆ తర్వాత ఈరోజు చుక్కకూర రైస్ చేద్దామని చుక్కకూర మొత్తం తీసి చూస్తున్నానండి. ఆ తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే చుక్కకూర, టమాటా కట్ చేసి మిక్సీ పట్టానండి. బియ్యం కూడా ముందుగానే కడిగి పెట్టాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు వేసి కొద్దిసేపు తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేయాలి. ఈరోజు చుక్కకూర రైస్ ఎందుకు చేస్తున్నానంటే మా పాప పిక్నిక్ వెళ్తుంది. అయితే మా బాబుకు నాకే రైస్, అందుకనే మా బాబు అన్నాడుగా మమ్మీ ఏదైనా ఒక రైస్ చేయమని అంటే ఇంకా చుక్కకూర రైస్ చేస్తున్నాను. కర్రీ ఏం లేకుండా ఇంకా పెరుగుతోనైనా తినొచ్చు అనేసి. పిల్లలకు ఎక్కువ శాతము కర్రీతో కలిపితే అది ఆఫ్టర్నూన్ వరకు ఎలానో ఉంటుంది కాబట్టి నేను వీక్లీ త్రీ టైమ్స్ ఏదో ఒక రైస్ చేస్తాను. అంటే టమాటా రైసు, ఆలు రైసు, ఆకుకూరలతో రైస్ చేస్తూ ఉంటాను అన్నట్టు. కొద్దిగా పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా మంచిగా తింటారు. ఈరోజు గురు శిష్యుల బంధం గురించి తెలుసుకుందాం. నిప్పున గప్పిన నివురు ను ఊదితే నిప్పు బయటపడుతుంది. శిష్యునిలో నివురు గప్పిన నిప్పులా దాగి ఉన్న విజ్ఞానాన్ని జ్ఞానబోధనంతో గురువు వెలికి తీస్తాడు. తల్లిదండ్రి, గురువు వీరిని మించిన వారు లేరని శాస్త్రం చెబుతుంది. అసలు గురు శిష్యుల లక్షణాలేమిటి? వారి మధ్య ఉండవలసిన సంబంధమేమిటి? గురు శిష్యుల మనసు, ఆలోచనలు ఒకే దారిలో ప్రయాణించినప్పుడు శిష్యులలోని విజ్ఞానం మేలుకొంటుంది. కాబట్టి గురు శిష్యుల సంబంధం యాంత్రికం, వ్యాపారాత్మకం కాదు. శిష్యుల మనసుని సక్రమ మార్గంలో ఉంచడానికి గురువు రకరకాలుగా పరీక్షలు పెడుతుంటారు. వాటిని శిష్యులు శిక్షలుగా భావించకూడదు. జీవితంలో కష్టసుఖాలను భరించే విధంగా శిష్యులను తయారు చేయడమే గురువు బాధ్యత. విద్యార్థికి ఉపాధ్యాయుడు, తల్లి, తండ్రి మొదలగు మొత్తం ఎంతమంది గురువులు ఉంటారు. వీరి పట్ల శిష్యుడు కృతజ్ఞత కలిగి ఉండాలి. శిష్యుడు చేసిన తప్పు గురువుకు వర్తిస్తుంది. అందుకే శిష్యుడు తప్పు చెయ్యకుండా చూసే బాధ్యత గురువుదే. అలాగే శిష్యుడు తన సమస్త భారాన్ని త్రికరణ శుద్ధిగా గురువు మీద ఉంచాలి. శిష్యులకు తమ గురువు తమకు కేటాయించిన బాధ్యతలను నిర్వహిస్తూ వారి ఆదరణకి పాత్రులైన వారికి బుద్ధి వికాసం కలుగుతుందని పండితులు చెబుతారు. శిష్యుడు పాఠశాలలో విద్య పూర్తి చేసి గురువు అజ్ఞానంతో ఇంటికి వెళ్ళే సమయంలో గురువు, నీవు నాలో ఉన్న మంచిని నేర్చుకో, నా ప్రవర్తనలో ఉన్న లోపాలను కొనసాగించవద్దని బోధిస్తాడు. గురు శిష్యు సంబంధంలో భారతీయ సంస్కృతి ఇంతటి వ్యక్తిత్వాన్ని వికాసాన్ని చూపుతుంది. అందుకే దానంలో మేటి దానం విద్యాదానం అంటారు.
అందుకే గురువు చెప్పిండని మనకు చాలా కోపం వస్తుంది, కానీ వాళ్ళు చెప్పే మంచి పాఠాలే మన భవిష్యత్తుకి దారి తీస్తుంది.